మెప్పు కోసమో, లేకపోతే పేరు కోసమో, లేకపోతే పలుకుబడి కోసమో ఎవరిని దేవుడు స్వస్థపరచలేదు. కానీ ఆయన అధికారంతో ప్రవక్తల యొక్క లేఖనాలను నెరవేరుస్తూ ఉన్నాడు. అందరి భాషలో బోధించట్లేదు ఈయన. అందరూ చెప్పినట్టుగా ఆ కోవలోనే చెప్పట్లే. దేవుణ్ణి దీవించును గాక, దేవుణ్ణి ఆశీర్వదించును గాక అని ఏదో ఆశీర్వాదాలు కుమ్మరించడానికి రాలేదు ఈయన. ఆ విధంగా మాట్లాడతలే. ఈ మాటలన్నీ కూడా వెరైటీగా ఉన్నాయి. అందరూ కూడా ఆశీర్వాదాలు వాగ్దానాల మీద పోతా ఉన్నారు. కానీ ఈయన ఆశీర్వాదాలు వాగ్దానం ఒకట్లా, ఈయనే నేరుగా పట్టుకొచ్చేసాడు. ఆశీర్వాదం ఆయనలో ఉంది, వాగ్దానం ఆయనలో ఉంది, కృప ఆయనలో ఉంది, ఐశ్వర్యం ఆయనలో ఉంది. సమస్తము కూడా ఆయన ఎవరైతే పూర్తిగా పొందుకుంటారో అవన్నీ కూడా వాళ్ళే.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఈయన ఏం చేస్తున్నాడంటే ప్రవక్తల యొక్క లేఖనాలు స్థిరపరుస్తూ ఉన్నాడు. వాటిని నెరవేర్చడానికి ఇక్కడ స్వస్థతలు చేస్తా ఉన్నాడు, ప్రవచనాలు జరుగుతూ ఉన్నాయి. అయితే వాళ్ళు చాలా మంది ప్రభు యేసుక్రీస్తును శోధించి నిన్ను మేము నమ్మడానికి ఒక సూచక క్రియ కావాలని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అక్కడ ఉన్న పరిచయం, పరిచయం అంటే అక్కడ పరిచయలు అన్నారు, ఇక్కడ ఎవరంటే పాస్టర్లు. అక్కడ పరిస అక్కడ పరిచయాలు అంటే పాస్టర్లు అని అర్థం అనమాట. అక్కడ పరిచయాలు అంటే ఇక్కడ పాస్టర్స్. ఇక్కడ మన పాస్టర్లు ఎలా ఉన్నారు, అక్కడ పరిచయాలు ఎలా ఉన్నారు. మరియు సద్దుకైలు అంటే పునరుద్ధానం లేదని వాళ్ళు బోధిస్తారు. అంటే ఈ యొక్క సద్దుకైలు ఏం బోధిస్తారంటే వాళ్ళ బో వాళ్ళ బోధ కోసం ఎందుకు జాగ్రత్త పడమని యేసుక్రీస్తు చెప్తున్నాడంటే, ఈ సద్దుకైలు బోధ ఏంటంటే చచ్చిపోయిన వాళ్ళు తిరిగి లేవరు, చచ్చిపోయిన వాళ్ళు తిరిగి లేవరు, పునరుద్ధానం లేదు.
తిరిగి లేవాలి.
వాళ్ళ పునరుద్ధానం లేదన్నారంటే రేపు పొద్దున యేసుక్రీస్తు కూడా సమాధి నుంచి లేచాడని కూడా నమ్మరాదు. యేసుక్రీస్తు సమాధి నుండి లేచాడు, ఆయన పునరుద్ధానం జరిగింది అని చెప్పినా కూడా నమ్మరాదు. హల్లెలూయా. ఇది సద్దుకైల బ్యాచ్. అంటే చచ్చిపోయినోడు వచ్చి ఎలా మాట్లాడతాడు? పునరుద్ధానం ఎలా జరిగింది, పునరుద్ధానం లేదు, చచ్చిపోయినోడు తిరిగి లేగడం అని చెప్పేవాడు ఎవరైతే ఉన్నారో అది సద్దుకైల బ్యాచ్. అది సద్దుకైలు ఏం చేస్తారంటే పునరుద్ధానం లేదు, చచ్చిపోయిన తిరిగి లేవరు అని వాళ్ళు చెప్తా ఉంటారు. హల్లెలూయా. వాళ్ళ బోధ ఏంటంటే అది. వాళ్ళ బోధ పునరుద్ధానం లేదని బోధిస్తారు. పరిసయ్యుల బోధ ఏమో పునరుద్ధానం ఉందని బోధిస్తారు. వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు చెప్తారని పరిసయ్యులు బోధిస్తారు, చచ్చిపోయిన లేకరని చెప్పి సద్దుకైలు బోధిస్తారు. వీళ్ళు రకరకాల తారతమ్యాలు పెట్టుకుని వీళ్ళు వీళ్ళు వాదోపవాదాలు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇప్పుడు మాదే సత్యమని సద్దుకైలు అంటున్నారు, మాదే సత్యమని పరిసయ్యులు అంటున్నారు. ఇప్పుడు చూడండి, ఇంచుమించు నలభై ఐదు వేల రకాల సంఘాలు ఉన్నాయి. నలభై ఐదు వేల రకాల సంఘాల్లో క్రీస్తు సంఘం ఉంది, బైబిల్ మిషన్ ఉంది, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ ఉంది, పెంతుకోస్తు ఉంది, ఫెలోషిప్ ఉంది. ఇలా ఇంచుమించు నలభై ఐదు వేల రకాల సంఘాలు ఉన్నాయి. ఎవరి కాళ్ళే వాళ్ళే గొప్పోళ్ళు. నాది గొప్ప గొప్ప అంటే నాది గొప్ప అంటారు, నాది సత్యం అంటే నాది సత్యం అంటారు. ఎవరు ఎవరు సత్యం వాళ్ళకి గొప్పది, ఎవరు బోధ వాళ్ళకి గొప్పది. అలాగే వాళ్ళు కూడా వాదోపవాదాలు వేసుకుని నాది సత్యం అంటే నాది సత్యం అంటూ ముందుకెళ్ళిపోతూ ఉన్నారు. అయితే ఈ రెండు రకాల బోధకులు వచ్చి యేసుక్రీస్తుని సూచక్రియలు అడుగుతున్నారు. యేసుక్రీస్తుని ఏమడుగుతున్నారండి? సూచక్రియలు అడుగుతున్నారు. ఏమనంటే, నువ్వు మెస్సయ్య అంటున్నావు, మనిషి కుమారుని అంటున్నావు, క్రీస్తుని అంటున్నావు, నిన్ను మేము గుర్తించడానికి ఒక సూచక్రియ మా కొరకు చేయి అంటున్నారు. అప్పుడు యేసుక్రీస్తు వారితో ఇలా పలుకుతూ ఉన్నాడు, వ్యభిచార వ్యభిచార తరం నన్ను సూచక్రియ అడుగుతూ ఉన్నారు. సాయంకాలం మీరు ఎర్ర ఆకాశం ఎర్రగా ఉన్నది కనుక వర్షం కురిదేని, ఉదయం ఆకాశం ఎర్రగా మబ్బుగా ఉన్నది కనుక నేడు గాలివాన వచ్చినని చెప్పుదురు కదా. మీరు ఆకాశ వైఖరి వివేచింపదురు కానీ ఈ కాలం యొక్క సూచన వివేచి వివేచింపలేరు. వ్యభిచారులైన చెడ్డతరం వారు సూచక్రియ అడుగుతున్నారు. అయితే యోనా గుర్చిన సూచక్రియే గాని మరి ఏ సూచక్రియ అయినను వాళ్ళకి అనుగ్రహింపబడదని వారితో చెప్పి వారు నడిచి వెళ్ళిపోయింది. ఈ కాలంలో ప్రజలు ఏం వెతుకుతూ ఉన్నారు అసలు? ఈ కాలంలో ప్రజలు ఏం వెతుకుతున్నారంటే సూచక్రియలు వెతుకుతూ ఉన్నారు, అద్భుతాలు వెతుకుతూ ఉన్నారు, స్వస్థతలు వెతుకుతూ ఉన్నారు, పరుగులు పెడతా ఉన్నారు వాటి కోసం, వారి వారి అవసరాల కోసం పరిగెడతా ఉన్నారు, పెద్ద పెద్ద చర్చి బిల్డింగ్ల కొరకు పరిగెడతా ఉన్నారు, అద్భుతమైన సంగీతాల కోసం పరిగెడతా ఉన్నారు. కానీ వారికి దేవుని యొక్క నిజ సంఘం యొక్క ప్రత్యక్షత కొరకు వాళ్ళు ఎంత మాత్రము కూడా పరుగులు పెట్టడం లేదట. దేవుని యొక్క ప్రత్యక్షత పొందుకోవాలి, దేవుడు నా హృదయంలోకి రావాలి, దేవుని బట్టి నేను జీవించాలి, దేవుళ్ళని నేను మారాలి, దేవుని యొక్క గుణలక్షణాలు నా జీవితంలో ఉండాలి అనే ఒక లక్ష్యంతో పరిగెట్టలేదు పరిగెట్టట్లేదంటే వీళ్ళు. దేంతో పరిగెడుతున్నారు? ఎక్కడ అద్భుతాలు జరుగుతారు పరిగెత్తుకుపోతున్నారట, ఎక్కడ సూచిక్రియలు జరిగితే అక్కడ పరిగెత్తుకుపోతున్నారట. అది అక్కడ అక్కడ కుంటోలు నడిచేస్తున్నారంట, అక్కడ గుడ్డోలు చూసేస్తున్నారంట, అక్కడ అయ్యి రకరకాల కార్యాలు జరిగిపోతున్నాయంటే ఎక్కడ లేని జనం అంతా పరిగెత్తుకుపోతా ఉన్నారు. కానీ అక్కడ అద్భుతాల కోసం పరిగెత్తే వాళ్ళు ఉన్నారు, స్వస్థతల కోసం పరిగెట్టే వాళ్ళు ఉన్నారు, సూచక క్రియల కోసం పరిగెట్టే ఉన్నారు. వారి వారి అవసరాలు, ఒక్కొక్కరికి ఒక అవసరాలు ఉంటాయి. ఇళ్ళనో, లేకపోతే పెళ్ళనో, లేకపోతే స్వస్థతనో, లేకపోతే ఆర్థిక సమస్యలను, లేకపోతే అనారోగ్య సమస్యలను, లేకపోతే రకరకాల సమస్యలు గుండా ప్రజలు వెళ్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఏదో ఒక అవసరం వారి దేవునితో ఉంది కాబట్టి దేవుడి దగ్గరికి వెళ్ళి కొంచెం ప్రార్థన చేస్తే దేవుడు నాకు ఇది ఇస్తాడేమో, దేవుడి దగ్గరికి వెళ్ళి కొంచెం ప్రార్థన చేస్తే దేవుడు నాకు ఇది ఇస్తాడేమో, అది ఇస్తాడేమో అని చెప్పి కొంతమంది కొన్ని అవసరాలు బట్టి దేవుడి దగ్గరికి వెళ్తూ ఉంటారు, అవసరాల కోసం వెళ్తూ ఉంటారు. లేకపోతే సంగీతం, కొంతమంది పాటలంటకి వెళ్తారండి. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ఎన్నో బాధలు ఉంటాయి, సమస్యలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. కొంచెం ఆ యొక్క సంగీతం చక్కగా అంటే ఆ సంగీతం విన్నంతసేపు వాళ్ళు చక్కగా కొంచెం మైండ్ ఫ్రెష్ అవుతుంది అనమాట. చాలా మంది చూడండి, ఏడుపు వచ్చేస్తుంది, బాధ వచ్చేస్తుంది అనుకోండి, ఏడు పాటలన్నీ నెట్టేసుకుని ఇంకా వాళ్ళు ఒంటరిగా కూర్చుని ఎంత ఏడవాలో అంత ఏడుతూ ఉంటారు అన్నమాట. ఏడు పాటలన్నీ నెట్టేసుకుంటారు. సంతోషంగా ఉన్న వాళ్ళందరూ ఏమో సంతోషంగా ఉన్న పాటలు డ్యాన్స్ చేసే పాటలు, డిస్కో డ్యాన్స్లు పెట్టేసుకుని డ్యాన్స్ లోపల డ్యాన్స్లు చేస్తారు. ఇలా సంగీతం ద్వారా ఆనందించే ప్రజలు ఉంటారు. ఏమండి, అలాగే పెద్ద పెద్ద చర్చి బిల్డింగ్ల కోసం పెద్ద పెద్ద చర్చిలు కట్టుకుని మా చర్చి ఎంత అందంగా ఉంటుంది, మా చర్చి ఎంత పెద్దగా ఉంటుంది, మా చర్చి ఎంత మంచి డెకరేషన్తో ఉంటుంది, మంచి లైటింగ్ సిస్టమ్ ఉంటుంది, మంచి సౌండ్ సిస్టమ్ ఉంటుంది అని దానిని ఆశ్రయ చేసుకుని దానికోసం కొంతమంది వెళ్తారు. కొంతమంది అద్భుతాల కోసం వెళ్తారు చర్చికి, కొంతమంది సూచక్రియల కోసం వెళ్తారు, కొంతమంది అవసరాల కోసం పరిగెడతారు, కొంతమంది సంగీతం కోసం పరిగెడతారు, కొంతమంది వాళ్ళ వాళ్ళ బాధలు, వాళ్ళ వాళ్ళ వ్యాధులు, సమస్యల కోసం వెళ్తూ ఉంటారు, కొంతమంది పెద్ద పెద్ద చర్చి బిల్డింగ్ల కోసం పరిగెడుతూ ఉంటారు. ఇలాగా ఒక్కొక్కరు ఒక్కో విధంగా చర్చికి వెళ్తారు. అందరూ దేవుడి కోసం వెళ్ళరండి, గుర్తుంచుకోండి. చర్చికి వెళ్ళే వాళ్ళు అందరూ కూడా దేవుడి కోసం కాదు. అబ్బాయిలు ఉన్నారు, కొంతమంది అమ్మాయిల కోసం వెళ్తారు, కొంతమంది అమ్మాయిలు ఉన్నారు, అబ్బాయి అబ్బాయి కోసం వెళ్తారు. కొన్ని చర్చిలు నేను చూ చూస్తున్నాను నేను, వాళ్ళు కేవలం సైట్లు కూడా కూడా వెళ్తారు. వాక్యం వాక్యమే దృష్టి ఉంటుంది వాళ్ళకి. ఆ వాళ్ళ చూపులు వీళ్ళ మీద ఉంటాయి, ఈ చూపులు మీద కూర్చునే ఉంటారు. అక్కడి నుంచి లెటర్లు ఎక్కడికి వచ్చేస్తే, ఇక్కడి నుంచి లెటర్లు అక్కడికి వచ్చేస్తాయి, మాట్లాడుకుంటూనే ఉంటారు. లెటర్లు అక్కడి నుంచి వచ్చేస్తే ఈ పక్కన ఉన్నవాడు ఆ పక్క నుంచి అందించేది అందిస్తుంది అనమాట. ఆ మధ్యలో ఉన్న వాళ్ళు అలాగే అందించుకుంటా కడవడికి అందించేస్తుంది. ఆమె అక్కడ ఉన్న కుర్రోడు రాసేసేసి ఈ ఈ చివరి ఉన్న అమ్మాయికి అందించేస్తూ ఉంటాడు. ఆ మధ్యలో వాళ్ళు పాస్ చేస్తారు దాన్ని. అంటే ఈ విధంగా రకరకాల కోణాల గుండా ఒక్కొక్కరు ఒక్కో విధంగా గుడిలోకి వెళ్ళి వాళ్ళు టైం పాస్ చేయడానికి వాళ్ళు వెళ్తూ ఉంటారు. అయితే ఇక్కడ గొప్ప కార్యం ఏంటంటే ఈ వ్యభిచార చెడ్డ తరం చర్చిలోకి వెళ్ళి వేసే వేషాలన్నీ ఇవి. సంగీతం కోసం వెళ్ళే వాళ్ళు ఒకరు, అవసరాలు తీర్చుకోవడానికి వెళ్ళే వాళ్ళు ఒకరు, లేకపోతే వారి జీవితాలకు ఏదో ఒక వారి జీవితాన్ని ఉపశమనం పొందుకోవడం కోసమే చర్చిలో అడుగు పెడతారు. అయితే యోనా గూర్చిన సూచన తప్ప వారికి ఇంకేం కనపడదని చెప్తా ఉన్నాడు వాళ్ళకి. అయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీస్తు యొక్క నిజమైన వధువు యొక్క శరీరం ఎత్తబడుట తప్ప ఈనాటి సంఘానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రీస్తు యొక్క వధువు, మర్మయుక్తమైన వధువు యొక్క శరీరం ఎత్తబడటం తప్ప ఇంకేమీ కూడా వారు చూడలేరు. హల్లెలూయా. వీళ్ళలాగే టైం పాస్ చేసేస్తారు. ఏమన్నా వింటున్నారు? నా మాట కొంచెం గ్రహించండి, నేను స్పీడ్కి వెళ్ళను, కొన్ని విషయాలు పట్టుకోండి. ఈరోజు క్రైస్తవులు అండి చర్చిలకి వెళ్ళి ఇలాగే టైం పాస్ చేస్తారు. అవసరాల కోసం వెళ్ళి వాళ్ళు అవసరాల కోసం వెళ్తారు, సంగీతం కోసం వెళ్ళి వాళ్ళు సంగీతం కోసం వెళ్తారు, చర్చి బిల్డింగ్ల కోసం వెళ్ళి వాళ్ళు చర్చి బిల్డింగ్ల కోసం వెళ్తారు, లేకపోతే పాటలు పాడే వాళ్ళు పాటల కోసం వెళ్తూ ఉంటారు, లేకపోతే ఆ వాళ్ళు వాళ్ళు పలుకుబడులు, కొంతమంది పెద్ద పెద్ద ఎంత లోవు బంగారం వేసుకొచ్చి మా బంగారం చూసావా బంగారం చూపించడానికి వెళ్తారు. కొంతమంది మంచి మంచి ఒక పది ఇరవై వేలు పొట్టు చీరలు కట్టుకుని మా యొక్క పట్టు చీరలు చూసావా అని చూపించడానికి కొంతమంది వెళ్తారు. వాళ్ళ అందాలు చూపించడానికి కొంతమంది వెళ్తారు. వారు రకరకాల స్థితిగతులు గుండా చర్చికి వెళ్ళేటోళ్ళు ఉంటారు. అయితే వీరికి చివరి కాలంలో దేవుని యొక్క పిల్లలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న నిజమైన దేవుని యొక్క సంఘం, మర్మయుక్తమైన దేవుని యొక్క సంఘం ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి రూపాంతరపరచబడి వాళ్ళు ఒకేసారి దేవుని యొక్క శక్తిని పొందుకొని మధ్యాకాశం వెళ్ళిపోతారు. చూసారా, ఎత్తబడి జరుగుతూ ఉంటారు. దేవుని పిల్లలు ఎత్తబడిపోతూ ఉన్నారు. క్షయత అక్షయతను ధరించుకొని వాళ్ళు మధ్యాకాశంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు పిల్లలు, దేవుని పిల్లలు. అటువంటి దేవుని పిల్లలు ఎత్తబడుతున్నప్పుడు వారిని చూడడమే వారికి చూసినట్ట. అంటే చూస్తున్నారంటే అర్థమేంటి?
చూస్తున్నారంటే అర్థం ఏంటండి? వారు ఎత్తబాటు కోల్పోయారు. దేవుని యొక్క నిజమైన సంఘముగా వాళ్ళు ఉండలేకపోయారు. దేవుని యొక్క నిజమైన మర్మయుక్తమైన శరీరంలో వాళ్ళు లేరు. వారు నిజమైన భక్తి చేయలేదు, నిజమైన వాక్యం వినలేదు, నిజమైన జీవితం వారు జీవించలేదు, నిజమైన దేవుని యొక్క సర్వ సత్యములకు వారు వెళ్ళలేదు. అందుచే అందుచేత ఆ కారణం చేతే దేవుడు వారిని సంఘంగా సిద్ధపరచకుండా మహాశ్రమల కాలంలోకి వెళ్ళడానికి దేవుడు వారిని సిద్ధపరిచాడు. కాబట్టి వారు ఏం చేస్తారంటే ఆ యొక్క వధువును చూస్తూ, ఎత్తబడుతున్న వధువును చూస్తూ వీళ్ళు మహాశ్రమంలో అడుగు పెడతారు. అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారండి? ఈ సమయం అంతా వృధా చేసి, టైం పాస్ చేసి రకరకాల కార్యాల కోసం చర్చికి వెళ్ళిన వాళ్ళందరినీ కూడా దేవుడు మహాశ్రమంలోకి పంపించబోతా ఉన్నాడు. అంటే ఆ మహాశ్రమంలోకి వెళ్ళడానికి ఒక సూచన ఏంటంటే దేవుని పిల్లలు ఎత్తబడుతున్నప్పుడు చూస్తారన్నమాట. వీళ్ళు అంటే చూస్తున్నారంటే వీళ్ళు తప్పిపోయారని అర్థం. అయితే వీళ్ళు దేనికోసం పరిగెడుతున్నారు చూడండి. ఈ కాలంలో ఉన్న ప్రజలు దేనికోసం వెతుకుతున్నారు చూడండి. దేనికోసం వెతుకుతున్నారు? సూచక్రియల కోసం, అద్భుతాల కోసం, స్వస్థతల కోసం, అవసరాల కోసం, బిల్డింగ్ల కోసం, ఏమండి చర్చి బిల్డింగ్ల కోసం, సంగీతాల కోసం, అన్ని విధాలా పరిగెడుతున్నారు. కానీ వాక్యం కోసం పరిగెట్టలేకపోతా ఉన్నారు. దేవుని నామం మహిమ కలుగును గాక. ఇప్పుడు ప్రపంచం యొక్క వైఖరి, వాతావరణం వైఖరి, ఖగోళం యొక్క వైఖరి అన్ని వారు వివరిస్తారు. కానీ ప్రభు యొక్క రాకడ, పరిశుద్ధాత్మ యొక్క బాప్టిజం కోసం సంఘంలోనికి క్రీస్తు వచ్చి గడియ వారు తెలుసుకొనలేరు, వారు చెప్పలేరు. ఈ కాలపు సూచన వారికి బోధపడదు. ఈ గడి యొక్క వర్తమానం వారు గుర్తించలేరు. హల్లెలూయా. అంటే దేవుడు ఈ కాలంలో ఏ విధంగా కదులుతున్నాడో, ఏ విధంగా దేవుడు ఆ యొక్క ప్రవచనాలు నెరవేరుస్తూ ఉన్నాడో, వాగ్దాన వాక్యంలో ఆయన భూమి మీద ఏ విధంగా నెరవేరుస్తూ ఉన్నాడో, ఈ కాలం యొక్క ప్రజలంటండి ఆ వాగ్దాన వాక్యాన్ని చూడలేరట. ఆ వాగ్దాన వాక్యాన్ని చూడడానికి బదులుగా వీళ్ళు ఏం చేస్తారంటే సంగీతాల్లో, బ్రేక్ డ్యాన్స్లో రకరకాల కార్యాలన్నీ చూడడానికి ఇష్టపడతారు. కానీ రకరకాల సూచక్రియలు, అద్భుతాలు, స్వస్థతలు వెతుకుతారు. కానీ వాళ్ళు వాటి కోసం పరిగెడతారు. కానీ ఎంత మాత్రం కూడా ఈ గడి యొక్క వాగ్దానం కోసం వారు పరిగెట్టరు. హల్లెలూయా. అయితే ఖచ్చితంగా ఈరోజు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుడు ఈ కాలంలో మన యొక్క వాగ్దానం ఏమిటి, దేవుడు ఈ కాలానికి అసలు మనకి ఏ వాగ్దానం చేశాడు, ఆ వాగ్దానం చూసి మనం కొన్ని విషయాలు చూసి నేను ముగించాలనుకుంటా ఉన్నాను. చూడండి, అసలు దేవుడు మనకి ఎలాంటి వాగ్దానం చేశాడంటే ఈ కాలం యొక్క వాగ్దానం ఏంటంటే మనకి ఆ చూడండి ఒకసారి మలాకి గ్రంథము నాలుగో అధ్యాయం మొదటి నుంచి కొన్ని విషయాలు చదువుదాం.
ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది. కొను దుర్మార్గులందరూ కొయ్య కాలువ వలె ఉందురు.
ఉందురు
వారిలో ఒకనికి వేరైనను చిగురైనను లేకుండా రాబోవు దినమున అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
లేకుండా సెలవిచ్చుచున్నాడు.
అయితే నా నామమునందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును.
ఆమేన్, హల్లెలూయా.
అతని రెక్కలు
ఈ కాలం యొక్క వర్తమానం ఏంటంటే, ఈ గడి యొక్క వర్తమానం ఏంటంటే, ఈ గడి యొక్క వాగ్దానం ఏంటంటే, అన్యజనుల మధ్యలో నీతి సూర్యుడు ఉదయించాలి. ఏంటండి?
నీతి సూర్యుడు ఉదయించు.
నీతి సూర్యుడు ఉదయించాలి. అన్యజనుల మధ్యలో నీతి సూర్యుడు ఉదయించాలి. నీతి సూర్యుని ఈ రోజు మనం కలుసుకోవాలి. ఇది మన యొక్క వాగ్దానం. నీతి సూర్యుని ఎవరైతే కలుసుకుంటారో వారి యొక్క శరీరాలు రూపాంతరపరచబడి వారు మధ్యాకాశంలోకి వెళ్ళడానికి దేవుడు వేసిన ప్రణాళిక. హల్లెలూయా.
హల్లెలూయా.
నీతి సూర్యుడిగా దేవుడు ఈరోజు అన్యజనులు కలవబోతా ఉన్నాడు. ఈరోజు నీతి సూర్యుడు అన్యజనుల దగ్గరికి వచ్చి అన్యజనులు కలుస్తూ ఉన్నాడు. ఈ నీతి సూర్యుడు వచ్చేటప్పుడు ఏ విధంగా వస్తా ఉన్నాడంటే, ఎప్పుడు ఈ నీతి సూర్యుడు వస్తాడంటే ఇక్కడ చెప్తా ఉన్నాడు, యెహోవా నియమించిన భయంకరమైన మహాదినం రాకమునుపు, అనగా మూడవ ప్రపంచ యుద్ధం రాకమునుపు. ఏంటండి అది?
మూడో ప్రపంచ యుద్ధం.
అందరూ చెప్పాను.
మూడో ప్రపంచ యుద్ధం.
మూడవ ప్రపంచ యుద్ధం రాకమునుపు ఇక్కడ ఏం జరుగుతుందంటే నీతి సూర్యుడు అన్యజనులు కలవాలి.
ఆమేన్.
మూడవ ప్రపంచ యుద్ధం రాకమునుపే నీతి సూర్యుడు అన్యజనులు కలుసుకోవాలి.
Yes sir.
అయితే మూడవ ప్రపంచ యుద్ధం అనేది బైబిల్లో రాసి పెట్టాడు, ప్రకటన గ్రంథంలో ఉంటుంది. హర్మెగెద్దోను యుద్ధం అది. ఈ హర్మెగెద్దోను యుద్ధమే మూడవ ప్రపంచ యుద్ధం. ఈ మూడవ ప్రపంచ యుద్ధం రాక మునుపే క్రీస్తుని అన్యజనులు కలుసుకోవాలి. ఏమన్నా వింటున్నారా? మూడవ ప్రపంచ యుద్ధం రాకముందే క్రీస్తుని అన్యజనులు కలుసుకోవాలి. అంటే ఇప్పుడు మొదటి రాకడలో యేసుక్రీస్తుని యూదులు కలుసుకున్నారు, సమరయులు కలుసుకున్నారు. వాళ్ళు వచ్చి సమరయులకు యూదులకి దేవుడు మొదటి రాకడ వచ్చి వాళ్ళు ప్రత్యక్షపరచుకున్నాడు. అయితే ఇప్పుడు రెండవ రాకడ వధువు మధ్యలో జరగాలి, అన్యజనుల మధ్యలో జరగాలి. ఈ అన్యజనుల మధ్యలో ఆ నీతి సూర్యుడు ఉదయించడానికి ఉదయించాలంటే మూడవ ప్రపంచ యుద్ధం రాకముందే అన్యజనుల దగ్గరికి క్రీస్తు వచ్చి కలుసుకోవాలి.
ఆమేన్.
ఎవరైతే క్రీస్తును కలుసుకుంటారో వారు మాత్రమే వారి శరీరాలు మార్చబడి మధ్యాకాశంలోకి వెళ్తారండి. వారి శరీరాలు మార్చబడి మధ్యాకాశంలోకి వెళ్ళాలంటే భూమి మీద భూమి మీద ఉండగానే క్రీస్తును కలుసుకోవాలి. క్రీస్తును కలుసుకున్న వ్యక్తే మధ్యాకాశంలోకి వెళ్తాడు. ఆ మాట ద్వారానే పేతురు మారాడు, ఆ మాట ద్వారానే పొట్టి జక్కే మారాడు, ఆ మాట ద్వారానే సమరయ స్త్రీ మారింది, ఆ మాట ద్వారానే పాపాత్మురాలనే స్త్రీ మారింది, ఆ మాట ద్వారానే శిష్యులందరూ కూడా మారారు.
ఆమేన్. ఆమేన్.
అదే మాట నేరుగా క్రీస్తు వచ్చి నీతో మాట్లాడాలి.
ఆమేన్. హల్లెలూయా.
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 ఇప్పుడు నేరుగా నువ్వు కలుసుకుంటేనే కదా మాట నువ్వు వినలేవు. ఇది ఎప్పుడు జరగాలంటే మూడో ప్రపంచ యుద్ధం జరగకముందు జరగాలి. కానీ విచిత్రం ఏంటంటే ఆల్రెడీ భూమి మీద మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిపోయింది.
మూడవ ప్రపంచ యుద్ధం ఆల్రెడీ భూమి స్టార్ట్ అయిపోయింది. మొదటి ప్రపంచ యుద్ధం అయిపోయింది, రెండవ ప్రపంచ యుద్ధం అయిపోయింది. మొదటి ప్రపంచ యుద్ధం ముస్లిం ద్వారా వచ్చాడు, వాడు వెళ్ళిపోయాడు. రెండవ ప్రపంచ యుద్ధం హిట్లర్ వచ్చాడు, తీసుకుని వెళ్ళిపోయాడు, యుద్ధం అయిపోయింది పంతొమ్మిది వందల పద్నాలుగులో. ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిపోయింది. ఐక్యరాజ్య సమితి ఆ యొక్క బొంబేలెత్తిపోతా ఉంది. ఇజ్రాయేలు, ఇరాను, ఇరాకు చాలా భయంకరంగా హోరాహోరీగా యుద్ధం జరుగుతూ ఉంది. ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిపోయేలా ఉందని చెప్పి ఐక్యరాజ్య సమితి ఆందోళన చెందుతూ ఉంది. ఇప్పుడు అమెరికా ఆ యుద్ధ సామాగ్రి అంతా ఇజ్రాయెల్కి ఇస్తా ఉంది, ఆ రష్యా యుద్ధ సామాగ్రి అంతా ఇరాన్కి ఇస్తా ఉంది. వాళ్ళు ప్రత్యక్షంగా పోట్లాడకుండా ఈ యొక్క ఇజ్రాయెల్ని ఇరాన్ని పెట్టి యుద్ధం చేస్తా ఉన్నారు. ఈ యొక్క యుద్ధాలు జరగక ముందే యేసుక్రీస్తు ముందే చెప్పాడు, నా యొక్క రాకడకు ముందు వచ్చే సూచనలు ఏంటంటే అక్కడక్కడ భూకంపాలు వస్తాయి, అక్కడక్కడ యుద్ధాలు వస్తాయి, అక్కడక్కడ ప్రళయాలు వస్తాయి, సునామీలు వస్తాయి, మనుషుల మీద మనుషులు ఎగుస్తారు, రాజుల మీద రాజు రాజులు ఎగుస్తారు, దేశాల మీద దేశాలు ఎగుస్తాయి, చాలా కరువులు కాటకాలు వస్తాయి, అంజూరపు చెట్టు చిగురించు కాలమునే దేవుడు ద్వారం దగ్గర ఉన్నారని మీరు గుర్తించండి అని అనేకమైన సూచనలు ఆయన చెప్పుకుంటూ వచ్చాడు ఆయన.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. ఇప్పుడు దేవుడు చెప్పినట్లుగానే అక్కడ యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి, కరువులు వచ్చినాయి, కాటకాలు వచ్చినాయి, తెగుళ్ళు వచ్చినాయి, భయంకరంగా యుద్ధాలు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మూడవ ప్రపంచ యుద్ధం స్టార్ట్ అవడానికి ఆల్రెడీ ప్రపంచం సన్నాహతమవుతా ఉంది.
Yes sir.
హల్లెలూయా.
Hallelujah.
కానీ మూడవ ప్రపంచ యుద్ధం స్టార్ట్ అయిపోయిందంటే దానికి ముందే క్రీస్తు రావాలి కదా, దానికి ముందే క్రీస్తు వచ్చి అన్యజనులు కలవాలి కదా. అయితే క్రీస్తు వచ్చి కలవాలి అంటే దాన్ని చూసే కన్నులు కూడా ఉండాలి.
Amen.
ఆమేన్, హల్లెలూయా.
Hallelujah.
అందుకే యేసుక్రీస్తు అన్నాడు శిష్యులతో, వినుచున్న మీ చెవులు ధన్యములైనవి, చూచుచున్న మీ కన్నులు ధన్యములైనవి.
Yes sir.
ఎందుకంటే శాస్త్రులు, సద్దుకేయులు, హేరోదీలు వారికి అందని విషయాలేవో, వారికి అందని చూపేదో ఈ శిష్యులు అందుతా ఉన్నారు.
ఆమేన్.
హల్లెలూయా.
Hallelujah.
వీళ్ళు వాక్యము తెరవబడి ప్రత్యక్షపరచబడి వాక్యము వారికి ఏదైతే ప్రవక్తలు ప్రవచించారో ఆ ప్రవక్తల యొక్క వచనాలు ఎప్పుడైతే వీళ్ళకి తెరవబడతా ఉన్నాయో వీరిని సాక్షాత్తు దేవుణ్ణే వీళ్ళు కలుసుకున్నారు. హల్లెలూయా. కానీ శాస్త్రులు సద్దుకేయులు మాత్రం నువ్వు దేవుడువా, మాకు తెలియదేంటి, మీ అమ్మ వాటరికి పోయి మీ అమ్మ మా చుట్టూ మా గ్రామాల చుట్టూ తిరిగేది, మీ అన్నదమ్ములు అందరూ మా డోర్లు మా కిటికీలు అలా చేసేది, మీ వడ్రంగి పనులు అందరూ మాకు తెలీదా, మీ అమ్మ నాన్న అందరూ మాకు తెలుసు, మీ అన్నయ్యలు మా డోర్లు చేశారు అని చెప్పి వాళ్ళు ఎటకారం చేస్తూ హేళన చేస్తూ రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. చాలా అపహాస్యం చేస్తూ ఉన్నారు, చాలా నిందలేస్తూ ఉన్నారు యేసుక్రీస్తుని. నువ్వు దేవుడు ఏంటి, అసలు మనుషులు పాపాలు క్షమించడానికి అధికారం ఎక్కడిది అని చెప్పి వాళ్ళు రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే అక్కడ జరిగేది ఏంటంటే శాస్త్రులకి, సద్దుకాయలకి, హేరోదీలకి అందని యొక్క రెవల్యూషన్ ఏదో, ప్రత్యక్షత ఏదో ఈ శిష్యుడికి అందబడతా ఉంది. ఏంటంటే ఆ రోజు యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి కలవడానికి కొన్ని సూచనలు ఉన్నాయి. యేసుక్రీస్తు శిష్యులను కలవడానికి, మెస్సియా భూమి మీదకి వచ్చి రావడానికి కొన్ని సూచనలు వాళ్ళకు ఉన్నాయి. ఏంటో సూచనలు అంటే మనం చూద్దాం, కొన్ని విషయాలు మనం చూద్దాం. ఇప్పుడు క్రీస్తు భూమి మీదకి వచ్చినప్పుడు యెషయా చెప్పాడు, ముప్పై ఐదు అధ్యాయంలో ఈ విధంగా చెప్పాడు. మెస్సీయా అనగా క్రీస్తు భూమి మీదకి వచ్చినప్పుడు గుడ్డివాళ్ళు చూస్తారు, మోగవాళ్ళు మాట్లాడతారు, కుంటి వాళ్ళు దుప్పు వాళ్ళు గంతులేస్తారు అన్నాడు. అదో సూచన. ఆ సూచన ప్రభు యేసుక్రీస్తే, ప్రభువే సాక్షాత్తు వచ్చి దాన్ని నెరవేర్పు చేస్తా ఉన్నాడు. కానీ ఆ పరిసయ్యులు సద్దూకయ్యులు ఆ సూచన చూడలేదు. ఆ సూచన సూచనలో వాళ్ళు గుడ్డు వాళ్ళు అయ్యారు. భ్రష్టాత్మ వాళ్ళని పట్టేసిందంట. ఏమాత్మ అండి?
భ్రష్టాత్మ.
భ్రష్టపాత్మ పట్టేసిందంట. ఆ భ్రష్టపాత్మ అంటే, భ్రష్టత్వం అంటే అర్థం ఏంటంటే ఉన్న విశ్వాసాన్ని కూడా కోల్పోవడం అన్నమాట. ఏంటంటే వాళ్ళకి ఏదో విని చిన్నపాటి ఏదో చిన్న విశ్వాసం ఉంటుంది లోపల, అక్కడ దేవుడు ఉన్నాడు అంటే పరిస్థితులన్నీ చూసి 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 విసిగిపోయి మొత్తం దేవుడు లేడనుకుంటారు. కానీ లోపల ఎక్కడో చిన్న భాగం చెప్తే దేవుడు ఉన్నాడు, భయపడాలి, దేవుడు ఉన్నాడు, కొంచెం జాగ్రత్తగా ఉండాలని కొంచెం ఎక్కడో లోన ఎక్కడో కొద్ది పాటు ఉంటుంది. ఆ విశ్వాసాన్ని కూడా కోల్పోతారు అనమాట భ్రష్టత్వం అంటే. అయితే ఆ భ్రష్టాత్మ వాళ్ళని పట్టేసింది, బలంగా పట్టేసిందట. ఒక మూర్ఖపు ఆత్మ లేకపోతే ఒక గర్వపు ఆత్మ వారిని బలంగా పట్టుకుంది. వారు మెస్సే సూచన చూడలేని గుడ్డివాళ్ళు అయిపోయి కొన్ని లక్షల మందిని చూడనివ్వకుండా వాళ్ళు చేశారట. ఎవరండి? ఆ కాలం యొక్క పాస్టర్లు. ఆ కాలం యొక్క పాస్టర్లు దేవుణ్ణి చూడలేదు, వాళ్ళు గుడ్డోళ్ళు అయిపోయారు. భ్రష్టాత్మలు పట్టింది, గర్వపాత్మలు పట్టేసింది, ఆ యొక్క గర్వపాత్మ మూర్ఖపాత్మలు పట్టేసింది. వాళ్ళు చూడకపోయి అనేక మంది ప్రజల్ని, ఇప్పుడు పాస్టర్ నమ్మలేదు అనుకోండి, వాళ్ళ సంఘం అంతా నమ్మరు. ఆ పాస్టర్ నమ్మలేదు అనుకోండి, వాళ్ళ సంఘంలో వంద మంది ఉన్నారు, రెండు వందల మంది, మూడు వందల మంది ఉన్నారు, ఎంతమంది ఉన్నా సరే ఆ పాస్టర్ మాట వింటారు కానీ వేరే మాట వినరు. అందుచేత వాళ్ళు నమ్మలేరు అనమాట, నమ్మరు. ఆ పాస్టర్ చెప్పింది నమ్ముతారు వాళ్ళు. వాళ్ళ పాస్టర్ల మీద ఆధారపడినందుకు, వాక్యం మీద ఆధారపడకుండా వాళ్ళ ఆ కాలం యొక్క పాస్టర్ల మీద ఆధారపడినందుకు యేసు క్రీస్తును వాళ్ళు కూడా పాస్టర్లకు ద్వేషిస్తున్నాడు, వీళ్ళు కూడా అలాగే ద్వేషించారు. పాస్టర్లు అయితే వ్యతిరేకించాడు, వీళ్ళు కూడా అలాగే వ్యతిరేకించారు. గుడ్డు వాళ్ళు అయిపోయి అనేక మందిని కూడా వీళ్ళు గుడ్డోళ్ళు అయిపోయింది కాకుండా సంఘాన్ని సంఘాన్ని మొత్తం గుడ్డోళ్ళు చేసేసారు. ఈ సూచన చూపించడానికే దేవుడు ముందుగా ఒక మార్గాన్ని దేవుడు వాళ్ళకి సిద్ధపరిచాడు. ఆ సూచన భూమి పైకి వస్తా ఉంది. ఇప్పుడు ప్రభు యేసుక్రీస్తు భూమిపైకి వస్తున్నాడు. నేరుగా డైరెక్ట్గా వచ్చేలేదు ఆయన. డైరెక్ట్గా రాకుండా ఒక సూచన వాళ్ళకి ఇచ్చాడు. ఏంటి ఆ సూచన అంటే, మెస్సియా భూమి పైకి రావాలంటే మెస్సియా కంటే ముందుగా ఏలియా రావాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు రావాలండి అంటే మెస్సియా వచ్చే ముందుగా భూమి మీదకి ఎవరు రావాలంటే ఏలియా రావాలి.
ఏలీయా.
ఏలియా వచ్చి మెస్సియాని పరిచయం చేస్తాడనమాట. ఈ ఏలియా వచ్చి మెస్సియాని పరిచయం చేసి ఆ ప్రపంచానికి ఈయన మెస్సయ్యా అని తెలియజేస్తాడు. దాన్ని తెలియజేయడానికి దేవుడు ఏం చేస్తున్నాడంటే మొట్టమొదటిగా ఏలియా పంపిస్తున్నాడు. ఏలియాని పంపించి ఇక్కడ ఏం చేస్తున్నాడు చూడండి. అక్కడ ఏలియా ఆత్మ. ఇప్పుడు ఈ సూచన చూపించడానికి దేవుడు ముందుగా ఒక మార్గాన్ని సిద్ధపరిచాడు. ఒక ఏలియా ఆత్మ కలిగిన ఒక వ్యక్తిని దేవుడు ముందుగా పంపే పంపుతూ ఉన్నాడు. ఆయనే మొదటి రాకడకు ముందు వచ్చిన ఏలియా ఎవరంటే బాప్టిజం ఇచ్చి యోహాను అయి ఉన్నాడు. హల్లెలూయా. వింటున్నారండి? కొన్ని విషయాలు పట్టుకోండి. ఇప్పుడు రాకడ ముందు వాళ్ళు చూసిన ఏంటంటే ఒక సూచన, రాకడ దేవుడు భూమిపైకి వచ్చాడు. రాకడ గుర్తించడానికి దేవుడు భూమిపైకి వచ్చాడని చెప్పడానికి ఒకటి ఏంటంటే, ఇక్కడ కుంటివారు నడవడం, గుడ్డివారు చూడడం, మోగవాళ్ళు మాట్లాడడం. హల్లెలూయా. ఇది ఒక సూచన. రెండో సూచన ఏంటంటే, ఈ రాకడకు ముందే ఆ యొక్క మెస్సియను పరిచయం చేయడానికి ఏలియా వస్తా ఉన్నాడు. ఏలియా వస్తా ఉన్నాడు. ఇది రెండో సూచన. అంటే దేవుడు భూమిపైకి రావాలంటే ముందు ఎవరు ఎవరు రావాలండి? ఏలియా రావాలి. ఏలియా వచ్చి యేసుక్రీస్తుని పరిచయం చేయాలి. కానీ ఇక్కడ ఏం జరిగింది చూడండి. ఏలియా వచ్చి యేసుక్రీస్తుని పరిచయం చేయాలి. లేఖనాల ప్రకారం యెషయా గ్రంథం నలభై అధ్యాయంలో మూడో వచనంలో యెషయా ఈ యొక్క బాప్తిజం నుంచి యోహాను కోసం ప్రవచించాడు. యెహోవాకు మార్గం సిద్ధపరచడానికి ఏలియా వస్తాడని చెప్పాడు. మలాకి కూడా దీనికోసం చెప్పాడు మూడో అధ్యాయంలో. ఇదిగో నాకు ముందుగా మార్గం సిద్ధపరచడానికి నేను నా దూతను పంపుతున్నాను, మీరు వెతుకుచున్న ప్రభు అనగా మీరు కోరి నిబంధన దూత ఆయనే. ప్రభువైన యేసుక్రీస్తు తన ఆలయానికి హఠాత్తుగా వచ్చును. ఇదిగో ఆయన వచ్చుచున్నాడని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు అన్నాడు. ఆ దూత బాప్తిజం ఇచ్చి యోహానని స్వయంగా యేసుక్రీస్తు ప్రభువే లూకా సువార్త ఏడు అధ్యాయంలో ఇరవై నాలుగు వచనంలో చెప్పాడు ఆయన. ఈ యోహాను కోసం మలాకి ప్రత్యేకంగా చెప్పాడు మలాకి గ్రంథం నాలుగు ఐదు అధ్యాయంలో. ఈ విధంగా మలాకి ప్రవచించాడు. యెహోవా నియమించిన భయంకరమైన మహాదినం రాకమునుపు నేను ప్రవక్త ఏలియాను మీ యొద్దకు పంపుదును. నేను వచ్చి దేశాన్ని శపింపకున్నట్లు అతడు తండ్రుల హృదయాన్ని పిల్లల తట్టును, పిల్లల హృదయాన్ని తండ్రుల తట్టును తిప్పును అన్నాడు. అదే ప్రవచనం నెరవేరేటప్పుడు దేవుడు గాబ్రియేలు దూతను మందిరంలో బలిపీఠం దగ్గర ధూపం వేయించిన జకరియా దగ్గరికి వచ్చి మలాకి చెప్పిన అదే ప్రవచనాన్ని జ్ఞాపకం చేశాడు. హల్లెలూయా. కొంచెం మీరు జాగ్రత్తగా మీరు గమనించాలి. ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే, యెషయా యెషయా చెప్పాడు ఏలియా వచ్చి మెస్సియాను పరిచయం చేస్తాడని. అలాగే మలాకి కూడా చెప్పాడు, ఆయన రాకడికి నిబంధన దూతకు వచ్చే ముందుగా నేను ఒక దూత వస్తుంది ఆయనకి మార్గం సిద్ధపరచడానికి అని. ఇప్పుడు ఇవన్నీ కూడా ప్రవచనాలు ప్రవచించుకుంటూ వచ్చారు. కానీ గొప్ప విషయం ఏంటంటే, ఒక్క విషయం మనం చూద్దాం. మత్తయి సువార్త పదిహేడు అధ్యాయము మొదటి నుంచి చదువుదాం.
ఆరు దినములైన తర్వాత యేసు పేతురును యాకోబును అతని అతని సహోదరుడైన యోహానును వెంటబెట్టుకొని కొండ మీద ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరమాయ రూపాంతరం పొందాను.
యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును వెంట పెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీద ఏకాంతంగా పోయి రూపాంతరపరచబడ్డాడు ఆయన.
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను.
ఆయన ముఖం సూర్యుని వలె ప్రకాశించింది.
ఇదిగో మోషేయు ఏలీయాను వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి.
ఇది మెస్సియా చూసిన తప్ప ఇంకో వేరే చూసింది కదా. మెస్సియా అక్కడ రూప కొండ మీద రూపాంతరపరచబడతా ఉన్నాడు. ఇది మెస్సియా సూచన. ఆయన ముఖం సూర్యుని వలె వెలిగిపోతా ఉంది, ఆయన వస్త్రాలు వెలుగు వలె తెల్లగా అయిపోయినాయి. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఎప్పుడైతే ఈ యొక్క దర్శనాన్ని అక్కడ ఉన్న పేతురు, యోహాను, ఆంద్రేయ అక్కడ చూసే యాకోబు చూశారో, ఎందుకంటే కూడా తీసుకెళ్ళాడు కదా, మరి ఎవరిని తీసుకెళ్ళాడండి?
Yes sir.
ఆరు దినములు అయిన తర్వాత పేతురుని, యాకోబుని, యోహాన్ని ముగ్గురిని వెంట పెట్టుకుని రూపాంతర కొండకి వెళ్ళాడు ఆయన. అక్కడ రూపాంతరపరచబడతా ఉన్నాడు. రూపాంతరపరచబడేటప్పుడు ఎప్పుడైతే ఆయన ముఖం సూర్యుని వలె ప్రకాశించిందో, ఆయన వస్త్రాలు వెలుగుగా అయిపోయినాయో, అక్కడ మోషే, ఈ పక్కనే మోషే ఉన్నాడు, ఈ పక్కనేమో ఏలియా ఉన్నాడు, మధ్యలో యేసుక్రీస్తు ఉన్నాడు. అక్కడ రూపాంతరపరచబడతా ఉన్నారు. ఎప్పుడైతే పేతురు చూశాడో ఈ దర్శనాన్ని, అంటున్నాడు ఇక్కడ, ఇక్కడ మనం ఇక్కడ ఉండటం మంచిది, నీకు ఇష్టమైతే ఇక్కడ నీ కోటి, మోషే కోటి, ఏలియా కోటి మూడు పర్ణశాలు కట్టేస్తాను అన్నాడు.
అప్పుడు పేతురు ఏలీయా కోటి మూడు పర్ణశాలలు కట్టుదమని మోషేతో చెప్పెను.
అంటే ఈ మనోడికి ఎలాంటి ఆలోచన వచ్చేసిందంటే, ముగ్గురు దేవుళ్ళు ప్రత్యక్ష వచ్చేసింది ఇక్కడ.
ముగ్గురు
హల్లెలూయా. ముగ్గురు దేవుళ్ళు ప్రత్యక్ష వచ్చి మూడు గోడలు వేసేస్తాను అంటున్నాడు, మూడు గుళ్ళు కట్టేస్తాను అంటున్నాడు. మనం చెప్తున్నట్టుగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు దేవుళ్ళు ఉన్నారని చెప్తున్నట్టుగా ఆ రెవల్యూషన్ పేతురు కూడా ఆ టైంలో వచ్చింది. ఆ టైంలో ఎప్పుడైతే ఆ పేతురు రెవల్యూషన్ వచ్చిందో వెంటనే అక్కడ ఏమన్నాడు తెలుసండి, ఐదో వచనంలో అతను ఇంకనూ మాట్లాడుతుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకున్నది.
అతను ఇదిగో ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియ కుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘముల నుండి పుట్టెను.
ఆ నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను. ఆ నువ్వు గుడారాలు కట్టడం కాదు, నువ్వు పెద్ద చర్చిలు కట్టడం కాదు, మనుషుల మనుషుల కోసం కాదు కట్టే గుడారం. నేను ఆల్రెడీ ఒక గుడారం కట్టుకున్నాను, ఆయనే ప్రభువు యేసుక్రీస్తు.
ఆమేన్. ఆమేన్.
ఇప్పుడు ఆ గుడారంలో నేను నివసించడానికి ఇష్టపడుతున్నాను. అసలైన గుడారం అది. ఆయన మాట నన్ను అన్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
పేతురు అనుకుంటున్నాడు చర్చి కట్టేస్తే పెద్ద ఆశీర్వాదం అని చెప్పేసి చర్చిలు కట్టడానికి ప్లాన్ చేస్తున్నాడు. రూపాంతర కొండ మీద ఇక్కడ పెద్ద పరిశుద్ధమైన చాలా మంది కొంచెం.